ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బాసర నుంచి నిర్మల్, నిర్మల్ నుంచి మరి ఖానాపూర్ నియోజకవర్గం వరకు రావడం జరిగింది. ఇప్పుడే మన ఖానాపూర్లో ఉన్నటువంటి ఫారెస్ట్ పార్కును కూడా ఓపెన్ చేసి అడవిని కూడా కాపాడుకోవాలి. అడవిను, ఆ జంతువులను, అదేవిధంగా ఇక్కడ జీవించేటువంటి ప్రజలు కానీ, ఆదివాసులు కానీ, ఇతర వర్గాలు కానీ అడవిని సంరక్ష సంరక్షించుకుంటూ తమ యొక్క ఆదాయంగా మనం అడవిని భావించాలి. రాను రాను అడవులు కూడా కనుమరుగవుతున్నటువంటి క్రమంలో మరి అలాంటి పార్కులను కూడా మనం ఓపెన్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డాయి. కాబట్టి ఈరోజు మంచి జంగల్లో టేకు, అదేవిధంగా సాంప్రదాయ పురాతనమైనటువంటి చెట్ల మొక్కల పెంపకం కూడా అక్కడ ప్రారంభించడం జరిగింది. అదే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి మహిళలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. మహిళలపైన ఆర్థిక భారం ఉండకూడదని, మరి ఎలాంటి వడ్డీ లేనటువంటి రుణాలు కానీ, మహిళలకు ఫ్రీ బస్సు కానీ, మహిళలకు ఇళ్లలో కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కానీ, అదేవిధంగా గ్యాస్ సిలిండరు ఐదు వందలకే ఇలా ఇస్తూ పద్దెనిమిది పదిహేడు రకాల వ్యాపారాలను గుర్తించి మహిళలకు అందజేయడం జరిగింది. దాంట్లో ఇప్పటికే మేము మహిళా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ కూడా మన నిర్మల్ కలెక్టరేట్లో ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా విజయ విజయ డైరీ కూడా పాల ఉత్పత్తికి సంబంధించినటువంటి ఐటమ్స్ను కూడా ఒక మహిళా సంఘం సభ్యులు వ్యాపారం చేయడం కోసం కూడా ప్రారంభించారు. చాలా మంచి మంచి కార్యక్రమాలు కూడా ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ జిల్లాలో కలెక్టర్ గారు కూడా తన యొక్క సొంతంగా కొన్ని ప్రోగ్రామ్స్, బాలశక్తి కానీ, తర్వాత పిల్లలకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ కానీ వారు స్పెషల్గా చేయడం జరుగుతుంది. ఎక్కడికక్కడ అక్కడ ఉండేటువంటి పరిసరాలను మనం గమనించి ఆ ప్రాంతానికి ఎలాంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందో లోకల్ అధికారులు కూడా మరి బాధ్యత తీసుకొని ఆ రకంగా క్రియేట్ చేసుకుంటే బాగుంటుందని కూడా ఆ స్వేచ్ఛ కూడా ఉంటుంది. ఎందుకంటే పబ్లిక్ ఉపయోగపడేది ఎలాంటి మంచి ప్రోగ్రాంలైనా మేము తప్పకుండా సపోర్ట్ చేస్తాం. ఈరోజు ఇక్కడ గ్రామ పంచాయతీ మరి మా సోదరుడు వెడ్మ బొజ్జు గారితోటి మహిళలకు అరవై కోట్ల వడ్డీ లేని రుణాలు, అదేవిధంగా మరి కోటి ముప్పై లక్షలను కూడా ఇతర రుణాలను అంటే వాళ్లకు వడ్డీని గవర్నమెంట్ పే చేయడం జరిగింది. సో అది కూడా ఇప్పటివరకు ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు మనం గ్రామ పంచాయతీ కూడా ఓపెన్ చేసుకున్నాం. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఖచ్చితంగా మారుమూల ప్రాంతాలు అభివృద్ధి చెందినప్పుడే ఈ దేశం నిజంగా అభివృద్ధి చెందినట్టు. అందుకనే మనం చూస్తుంటే అభివృద్ధి అనేది ఒకవైపు పరిగెడుతుంది, ఆ మరి ఆ అంతరాలు లేనటువంటి గ్యాప్ అంటే చాలా అంతరాలు ఏర్పడుతుంది. అంతరాలు లేనటువంటి సమాజ నిర్మాణం మనం అందరం కోరుకోవాలి. ఇవాళ గోదావరి పరివాహక ప్రాంతం ముఖ్యంగా ఉత్తర తెలంగాణలోని ఇటు ఉట్నూరు కానుంచి మొదలు పెడితే ఖమ్మం వరకు, అచ్చంపేట వరకు ఈ ప్రాంతాలన్నీ కూడా మిగతా ప్రాంతాలకు చాలా క్వైట్ ఆపోజిట్గా వెనుకబడి ఉన్నాయి. ఇలాంటి ప్రాంతాలను ప్రత్యేక దృష్టితో సీఎం గారు చూస్తూ ఉన్నారు. అందుకనే ఇందిరమ్మ ఇండ్లు కూడా ఐటీడీఏలను బలోపేతం చేస్తాం. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఐటీడీఏలకు ప్రత్యేకంగా కేటాయిస్తాం. దళిత బహుజనులను కూడా వారి యొక్క ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడం కోసం మహిళా రంగాన్ని డెవలప్ చేస్తాం. అదేవిధంగా ఇతరత్ర కార్యక్రమాలను కూడా అభివృద్ధిలో భాగస్వాములను చేస్తాం. అదేవిధంగా మీరు చూస్తున్నారు, నిరుద్యోగ యువతకు కూడా పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇచ్చినటువంటిది కూడా ఈ ప్రభుత్వమే. కాబట్టి ఈ ప్రాంతాల మీద ప్రత్యేక దృష్టి పెట్టినాము. ఇప్పటి వరకు చాలా ఊర్లలో రోడ్లు లేవు, బ్రిడ్జె బ్రిడ్జెస్ లేవు, కనీసం అంబులెన్స్ పోలేనటువంటి పరిస్థితి. అలాంటి గ్రామాలకు ఈరోజు మనం నిధులు ప్రత్యేకంగా దృష్టి పెట్టుకొని కేటాయిస్తూ వాటిని నిర్మాణం కూడా చేస్తాను. రేపు గంగాపూర్ కూడా మూడు వేల మంది జనాభా ఉన్నటువంటి ప్రాంతం, వాళ్ళు పాపం బయట ప్రపంచంతో సంబంధం లేకుండా జీవిస్తున్నటువంటి పరిస్థితి. అలాంటి గ్రామాలకు కూడా ఇరవై కోట్లతోటి మరి బ్రిడ్జిని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. రేపు దాన్ని మనం శంకుస్థాపన కూడా చేసుకోవడం జరుగుతుంది.